అందరికీ నమస్కారం నిన్న ఓ పిల్ల కుంక మొన్ననే కళ్ళు తీర్చాడు ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలీదు మీరు గతంలో రైతులకి ఏం మేలు చేశారో ఏ రకంగా చేశారో అది మీ విజ్ఞతకే మీకు వదిలేస్తున్నాం నువ్వు మాట్లాడుతున్నావు విత్తనాలు సరిగ్గా ఇవ్వలేదని అన్ని చోట్ల విత్తనాలు సవ్యంగా ఇచ్చాం అడిగిన వారికి అడిగినట్టుగా విత్తనాలు ఇచ్చాం ఇవాళ అన్ని సొసైటీల్లో ఎరువులు పుష్కలంగా ఉన్నాయి నువ్వు ఏ సొసైటీకి వెళ్ళావు బాబు నువ్వు చెప్తున్నావు భోగిరెడ్డి బిల్లు లేదంటావా ముప్పై టన్నులు ఇవాళ స్టాక్ రెడీగా ఉంది యూరియా ఉంది డిఏపి ఉంది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఉంది అట్లాగే యాదర్లో ఉంది నెలకూరులో ఉంది చిన్నాపురంలో ఉంది శివగంగ సొసైటీలో నలభై టన్నులు ఉంది వస్తుంది ఇప్పుడు వస్తుంది ఇప్పటికీ రెండు వందల ఏడు టన్నులు సరుకు మేము నూట ముప్పై తొమ్మిది ట టన్నులు ఆల్రెడీ అన్ని సొసైటీలకు ఇచ్చాం రాత్రే కానూరులో ఓ పంటలు యూరియా పని టన్నులు డిఏపి దిగింది ఎక్కడ ఏ రైతు నీకు వచ్చి చెప్పాడు నువ్వు గ్యాంగ్ నేసుకుని ఏదో కలెక్టర్ గారికి ఇవ్వాలి కదా నేను నలుగురిలో కనపడాలి కదా అని చెప్పి నీ సొల్లు బాగుడు వాగైతే సరిపోద్దానా బాబు కొల్లు రేవేంద్ర గారి గురించి మాట్లాడే నీకు నీకుందా నువ్వు నీ బాబు ఏదో అన్న చూడు అమ్మేసుకుంటున్నారని మధ్యలో అమ్ముకు దొబ్బింది మీరు ఎనిమిది వేలగా బస్సోర అమ్మేసుకున్నారు మీరు మీది ఆ సంస్కృతి బియ్యం దొంగలు మీరు వాళ్ళ కొల్లు రేవేంద్ర మాట మాట్లాడుతున్నావు అండి ఎక్కడైనా ఒక్కడ చూపిస్తావా ఆయన మీద ఏం తెలుసు మాట్లాడుతున్నావు నువ్వు అసలు నీకు తెలుసా వచ్చినాయా లేదో ఎరువులు తెచ్చు మధ్య మధ్యలో వెళ్ళిపోతున్నాయా ఏ దమ్ముట పట్టుకో వెళ్తే పెచ్చ పెచ్చ పేలాపల పేలమాక ఏదో మాట్లాడాలి మన నాలుగు మొక్కలో అని మాట్లాడితే మాట్లాడు వేరు నువ్వు ఉన్నవి లేని లేని ఉన్నవి సృష్టించి మాట్లాడితే ఎవరు సహించేది లేదు నీ టైంలో కొన్ని సొసైటీల్ని నిర్ణయాగం చేసావు ఇవాళ మేము ఉన్న పద్నాలుగు సొసైటీలకి పుష్కలంగా ఎరువులు కాంప్లెక్స్ ఎరువులు తీసుకొచ్చి మేము ఇవ్వాలని రైతు కోసం మేము వాళ్ళు పాటుపడుతున్నాం నువ్వే ఆ మధ్యలో పసుపు తొక్కాల్లో వాళ్ళు వెళ్ళిపోయారా జనసేన వాళ్ళకి ఇవ్వలేదా నీకు చెప్పారు వచ్చి జనసేన వాళ్ళు రుజువు జాగ్రత్త ఏం మాట్లాడుతున్నావు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు వాళ్ళు చూడు మా పద్నాలుగు మంది సొసైటీ ప్రెసిడెంట్లు ఉన్నారు వాళ్ళని అడుగు తెలుసుది మాట్లాడతారు వాళ్ళు నీ గురించి వాళ్ళు లెక్కలతో సహా చెప్తారు నువ్వు ఏ సొసైటిఫికేట్ పంపించానో ఇవాళ మేము రాజకీయం అనేది ఆ ఎలక్షన్లో తప్ప రైతుల దగ్గర రాజకీయాలు అనేది మేము తీసుకురావు తీసుకురావాల్సిన అవసరం లేదు అందరినీ ఒకే రకంగా చూస్తాం మేము ఇవాళ ధాన్యం డబ్బులు డబ్బులు అక్కడ అయిన తమ్మేసిన వెంటనే అకౌంట్లో పండి నీ టైంలో ఇరు నెలలు పట్టినాయినా నాలుగు నెలలకి మూడు నెలలకి కొన్ని ఆరు నెలలు కూడా పట్టినాయి గుర్తుంచుకో అది చూసుకుని మాట్లాడు అసలు మన మొక్కల ఏంటో అది తెలుసుకుని మాట్లాడు నిన్న బందర్లో అసలు ఉందో లేదో తెలియని ప్రతిపక్ష పార్టీకి ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నానని చెప్పుకునే పేరుని కిట్టు తన ఉనికిని కాపాడుకోవటం కోసం సోమవారం ఎప్పుడొస్తుందా కలెక్టర్ గారికి ఏదో విధంగా వినతి పత్రం ఇచ్చి మీడియా ద్వారా ప్రజలకు కనబడదామని చెప్పి ఇతను చేసే హడావుడి చూస్తుంటే ప్రజలందరూ నవ్వుకునే పరిస్థితిని మనం అందరం గమనిస్తున్నాం మీకు ఒక్కటే చెప్తున్నాం పక్కదారి పట్టేస్తుని వెళ్ళే దారిలోనే అమ్మేసుకుంటున్నారని చెప్పి నిన్న మాట్లాడుతున్న నీ మాటలకి మీరేదైతే పేద ప్రజలకి రావాల్సిన బియ్యాన్ని పందికొక్కుల్లాగా బొక్కి అది బయటపడంగానే మీ దొంగదానాన్ని ఒప్పుకుని నీ తండ్రి ప్రభుత్వానికి కోటి డెబ్బై లక్షల రూపాయలు డబ్బులు కట్టిన మాట వాస్తవం కాదా ఎవరినైనా దొంగలు కొల్లు రవీంద్ర గారి గురించి మాట్లాడేది నైతికత నీకే కాదు నీ తండ్రికి కానీ నీ కుటుంబానికి కానీ లేదని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం వాళ్ళకి దశాబ్దాలుగా వ్యాపారాలు ఉన్నాయి రాజకీయాన్ని నమ్ముకుని వాళ్ళు బతకట్లా మీరు కేవలం మీ కుటుంబం బతికిందంటే రాజకీయంగానే బతికింది రాజకీయాన్ని నమ్ముకుని ప్రజల మీద మీ కుటుంబం బతికిందని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం నువ్వేదైనా చెప్పదలుచుకుంటే చెప్పు మీ కుటుంబానికి ఏ విధమైన ఆదాయం ఉంది ఈ వందల కోట్ల రూపాయలు అక్రమ సంపాదన ఈ ఆస్తులు మీకు వచ్చినాయని చెప్పి దాని మీద ముందు మాట్లాడదాం జనంలోకి రా ఇప్పుడైనా సరే కులు రవీంద్ర గారు బందర్ అభివృద్ధికి కట్టుబడి ఆయన ఆహర్నిశలు ఆయనకున్న రెండు శాఖలు అత్యంత కీలకమైన శాఖల రీత్యా రాష్ట్రం అంతా తిరుగుతున్న ఎక్కడున్నా బందర్ అభివృద్ధి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ముఖ్యంగా రైతుల గురించి అనునిత్యం ఆయన ఆలోచిస్తూ నిన్న కాక మన రెండు రోజుల క్రితం కూడా గుండేరు దగ్గరికి వెళ్ళి అక్కడ నీటి ముంపు వచ్చే పరిస్థితి ఉంటే సత్వరమైన అధికారులందరినీ అక్కడ తీసుకెళ్ళి దాన్ని క్లియర్ చేసిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం ఏదైతే ఎరువుల గురించి చెప్తున్నావో రెండు వందల యాభై టన్నులు మార్క్పేట్ ద్వారా ఎరువులు రావడం జరుగుతుంది ఎక్కడా లేవంటున్నావు ఇదిగో మేము చెప్తున్నాం నువ్వు యూరియానే లేదన్నావు మాకు పక్కన రాము గారు భోగిరెడ్డిపల్లి పిఎస్ఈఎస్లో ముప్పై టన్నులు యూరియా ఉంది అంటే సుమారుగా ఆరు వందల అరవై ఆరు బ్యాగులు యూరియా అక్కడ నిలవ ఉంది రండి మీకు దమ్ముంటే అక్కడ చూపిస్తాం మేము ఎప్పుడైనా కూటమి ప్రభుత్వం ఇంకో మాట మాట్లాడుతున్నావు జనసేన వాళ్ళకి కూడా దిక్కు లేదంటున్నావు జనసేన వేరు తెలుగుదేశం వేరు కాదు ఈ కూటమి ఎప్పుడు ఒకటిగానే ఉంటుంది నువ్వు పగటి కళ్ళకి అంటున్నావేమో వీళ్ళ మధ్య చిచ్చు పెడతారనుకుంటున్నావేమో అది ఎప్పటికీ జరగదు కూటమి ఎప్పుడు కలిసే ఉంటుంది తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఈ నాయకులు అందరూ క్షేత్రస్థాయి నుంచి కూడా పైన ఎలా ఉన్నారు కింద కూడా అందరూ కలిసి మలిసే ఉంటున్నారు నాయకులు కార్యకర్తలు కూడా అందరం కూడా ప్రజల కోసం ముఖ్యంగా నువ్వు నిన్న మాట్లాడిన మాటలు ఏదైతే రైతుల గురించి మాట్లాడుతున్నావో ఆ రైతు సంక్షేమం కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం పేరుని గారు తండ్రి కనబడక ఆఫీస్కి వెళ్ళారు ఏమని అయ్యా మా నాన్నగారు కనపడతలేదని పెడదామని వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి అక్క బ ఒక నలుగురు వచ్చి రైతులకి యూరియా లేదని చెప్పారు ఈయన ఏనాడు వ్యవసాయం గురించి తెలీదు నాగలంటే ఏంటో తెలీదు నాగలంటే ఏంటో తెలీదు ఎడ్డంటే తెలీదు ఎడపలా దాపలా కూడా తెలీదు ఈయన ఏనాడు ఆకులాగేవా ఎప్పుడన్నా గట్టు సంకేశావా ఎప్పుడన్నా యూరియా పట్టుకునేమో అటువంటి చెలన్నా కొట్టావా నువ్వు చేసిందండి గంధాయి పండించే రైతులను ప్రోత్సహించారు గంధాయి అమ్మేవాళ్ళను ప్రోత్సహించారు మచిలీపట్నంలో ఏ మూల ఏది ఉందా ఏ దినాల సత్తలు ఉన్నాయా కబ్జా చేసామని ప్రోత్సహించారు అంతే కదా మీరు చేసింది ఏనాడన్నా రైతులకి యూరియా లేదని రైతులకి బోధులు తవ్వాలి ఈ యొక్క దీంట్లో పనికి ఆహార పథకం అనేది ఒకటి ఉంది దాంట్లో నుంచి రేపు యాసాకాలం వచ్చేసరికి పంట నీళ్ళు వచ్చేసరికి వీటన్నిటిని తొవ్వి రైతులకి సస్యశ్యామలంగా నీళ్ళు ఇవ్వాలని ఏ రోజైనా ఆలోచించారా మచిలీపట్టడానికి చివరి ప్రాంతం అయినటువంటి వాడపాలెం దగ్గర కానీ నీళ్లు లేకపోతే ఆ బోదులు ఎప్పుడైనా తవ్వించారా ఇటు కానూరుకి కూడా ఏనాడైనా బోదులు తవ్వించారా కాలువలు తవ్వించారా తూటుగారు తీసారా ఆ కంటే ఏంటో నీకు ఇవాళ యూరియా గురించి మాట్లాడే హక్కు నీకుందా మెట్ల మీద కూర్చుని తండ్రి అడుక్కుంటానంటే కొడుకు వెళ్ళి అయ్యా అరవై లక్షలు ఎక్కడ పెట్టావు అన్నాడంట అప్పుడు ఆయన చెప్పాడంట నాయన జగన్మోహన్ రెడ్డి గారిని రేపో మాప లోపలేస్తారు ఒక ఐదారు లారీలు చేస్తారా నువ్వు కంగారు పడమాక ఆ తెచ్చేదాకి చిన్నోగి నట్టుకుని నువ్వు ఈ మెట్టు మీద అడుక్కోరా అన్నాడట అట్లాంటి మీరు మాకు మా రవీంద్ర గారిని మా కూటమి ప్రభుత్వాన్ని మా జనసేన వాళ్ళకి ఇవ్వలేదన్నారు అయితే ఇంకేమిటి ఏమన్నారు పచ్చ రైతులు పచ్చ రైతులకే మేము ఇస్తాం పచ్చ ఉన్నటువంటి రైతులకే మేము ఇస్తాం నీలాంటి దొంగలకైతే ఈ యూరియా డిఏపి లేకపోతే ఈ ఉన్నటువంటి ఈఏ కూడా మేము మీకు ఇవ్వం కారణం ఎందుకంటే మీరు ఎక్కడ కొట్టుకోవాలో తెలియదాటి మీ టైంలో మూడు వందల యాభై అమ్మారు ఇవాళ రెండు వందల యాభై రూపాయలు సొసైటీలో పెట్టి అమ్మే ఘనత ఈ చంద్రబాబు గారిది ఈ కొల్లు రవీందర్ గారిది ఈ కుటుంబ ప్రభుత్వానికి ఈ బీజేపీ వాళ్ళది తప్ప ఏనాడు కూడా రైతులకి మీరు మేలు చేయలేదు కాలువ తవ్వలేదు ఇందాక నుంచి మా సొసైటీ ప్రెసిడెంట్ అలాగే మా మార్కెట్ యార్డ్ ప్రెసిడెంట్ అలాగే మా చిన్నాపురం ఎంపీటీపీ గారు వీళ్ళందరూ కూడా చెప్తా అంటే నిజమా నిజం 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 మీరు ఆబద్దాలు ఆడతాకి ఒక ధర్నా చౌక్ ఉంది ఆ ధర్నా చౌక ఏదో మాట్లాడాలని అనుకోవటమే తప్ప ప్రతి ఒక్క పర్వణ వండితే తెల్లవారులు చల్లారేదంట నువ్వు చెప్పే మాటలన్నీ కూడా అట్టవని తప్ప ఏనాడు నువ్వు మచిలీపడ్డం ప్రజలకి న్యాయం చేయలేదు మచిలీపడ్డం ప్రజలకి ఏనాడు కూడా మీరు ఇచ్చేయలేదు వైఎస్ఆర్ నాయకులు మరి పేరుని కిట్టు గారు జేసీ గారి దగ్గరికి వెళ్ళి రైతులకి ఎక్కడ కూడా ఎరువులు లేవు ఏ సొసైటీలో కూడా ఎరువులు లేవు అని మేడం గారికి చెప్పడం జరిగింది ఆవిడ కూడా అన్ని సొసైటీల్లో నిల్వలు ఉన్నాయి ఎరువులు యూరియా ఉంది డిఏపి ట్వంటీ ట్వంటీ అన్నీ ఉన్నాయని చెప్పినా బయటకు వచ్చి ప్రెస్ మీట్లో మరి రాజకీయాల్లో కొంత నీతి నిబ నిబద్ధలతో పనిచేయాల్సిన అవసరం ఉంది మీరు నిజంగా వెళ్ళి వెరిఫికేషన్ చేసి ఆ యొక్క పిఎస్సిఎస్లో మరి ఎరువులు స్టాక్ ఉందా లేదా అని మినిమం తెలుసుకోకుండా ఏదో మీ చోటామోటా నాయకులు చెప్పింది బుధానేసుకుని మరి ప్రభుత్వాన్ని ఇక్కడున్న మా మంత్రి గారు కొల్లు రవీంద్ర గారిని ఏదోటి అనాలనే ఒక తాపత్రయంతో మరి నువ్వు జూనియరు జూనియర్గానే నిన్న చెప్పిన మాటలు జూనియర్గానే ఉన్నాయి నీకు మంత్రి గారి గురించి మాట్లాడే అంత అర్హత నీకు ఆయన్ని విమర్శించే స్థాయి లేదని నిన్న మీ మాటల ద్వారానే రైతులకి ప్రజలందరికీ కూడా తెలియడం జరిగింది ప్రతి సొసైటీలో యూరియా ఉంటే మరి యూరియా అనేదే దొరకట్లేదు రైతు ఇబ్బంది పడతా ఉన్నాడని మరి సొసైటీల పేర్లు కూడా చెప్పడం జరిగింది ఈ రోజున సొసైటీ పిఎసిఎస్ పర్సన్స్ అందరూ వచ్చి మాకు మా సొసైటీలో ఇంత సరుకు ఉందని వాళ్ళు ఈ రోజున రికార్డు పరంగా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది ఇదిగో రికార్డు ఆన్ రికార్డ్ ఈరోజు ఉన్న స్టాకులు ఇవన్నీ మరి నువ్వు ఏది చూసి చెబుతా ఉన్నావు రైతులు తప్పుదావ పట్టించి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనే నీ తాపత్రం ఎన్నటికీ నెరవేరదని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నావు ఎవరైతే ఎవరైతే మీ మరి మాట్లాడుతూ ఉన్నారో నిజం తెలుసుకుని మాట్లాడండి జేసీ గారు దగ్గరికి వెళ్తే జేసీ గారు ఎక్కువ పంపిస్తున్నారు అన్నారు ఆయన చెప్పింది ఆవిడ చెప్పింది కరెక్ట్ అది జేసీ గారు ఎక్కువగానే పంపిస్తున్నారు ఈ రోజున బందర మండలంలో సుమారు నూట ముప్పై టన్నులు యూరియా వచ్చింది కాంప్లెక్స్ కాకుండా అది ప్రతి సొసైటీలో కూడా అన్ని సొసైటీలు కూడా దించడం జరిగింది అలాగే రేపు ఇంకో నాలుగు రోజుల్లో రెండు వందల యాభై టన్నులు రెడీ చేశారు నాలుగు రోజుల్లో ప్రతి సొసైటీ కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఉంది దీనికి మీరందరూ కూడా ఈ కోటం ప్రభుత్వం చేస్తున్నదానికి దానికి మీరేదో ఏలెత్తి చూపించాలని చెప్పేసి మీరు అలా మాట్లాడుతున్నాయి కానీ కోటం ప్రభుత్వంలో అందరినీ కూడా అన్ని వర్గాలని కూడా మీ జగన్మోహన్ రెడ్డి పదమూడు లక్షల కోట్లు అప్పు అప్పు వెళ్ళినా సరే ఏ సంక్షేమ కార్యక్రమాల్లో కూడా రాజీ పడకుండా అలాగే మేము ఇచ్చేటటువంటి మ్యానిఫాస్టర్లో కూడా ఏది కూడా రాజీ పడకుండా మేమంతా కూడా చేసుకుంటా వచ్చేటటువంటి పరిస్థితి ఈరోజున కూటమి ప్రభుత్వం చేస్తుంది ఆయన పేరు కిట్టు గారు అవగాహన లేకుండా ఏదైతే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పిఎస్ఎస్ల్లో ఎరువులు కొరతుంది రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పేసి ఆయన దగ్గరికి వచ్చి చెప్పినట్టుగా బాధపడిపోతున్నారు ఆయన కానీ పాకుమడి పోసే టయానికే చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని సొసైటీల్లో మాకు ఎరువులు పుష్కలంగా మార్కెట్ నుండి మా సొసైటీల్లో పెట్టడం జరిగింది యథయాదర్ సొసైటీలో దాదాపుగా ఇరవై ఐదు యూరియా పెట్టాము దానిలో పదహారు టన్నులు అమ్మకం జరిగింది ఇప్పటికీ తొమ్మిది టన్నులు నిల్వ ఉన్నాయి అలాగే డిఏపి ఇరవై టన్నులు పెట్టి ఉన్నాయి ఇరవై ఇరవై టన్నులు పెట్టి ఉన్నాయి మాకు ఎక్కడా కూడా కాంప్లెక్స్ ఎరువులు అనేది కొరత లేదు ఇంకా ఈ రోజు వరకు ఇప్పుడు ఇప్పుడే నాట్లు సాగినాయి మేము రా ఇంకా రాబోయే కాలంలో రెండు వందల యాభై టన్నులు ఈ మండలానికి మా మంత్రి గారి ద్వారా మార్క్ మాట్లాడి ఎరువులు పుష్కలంగా పెడతానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీరు రైతుల గురించి బాధపడద్దండి గత ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లో రైతులు అనేక విధాలుగా ఇబ్బందులు పడ్డారు మీరు వీఆర్ఓలు పెట్టుకొని మీకు కావాల్సిన వీఆర్ఓలు పెట్టుకొని కనీసం రైతులు క్రాఫ్ట్ లోన్లు తీసుకునే టైంలో సర్వే నెంబర్లు కూడా ఆన్లైన్లో లేకపోకుండా చేసినటువంటి పరిస్థితి మీ ప్రభుత్వంలో జరిగింది ఇవాళ మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని సచివాలయాల్లో కూడా పకడ్బందీగా రైతులకు కావాల్సినటువంటి సర్వే నెంబర్లు కానీ లేకపోతే వాళ్ళు శిస్తు కట్టుకునే వెసులుబాటు కానీ కల్పించారు మరి ఎరువులు కూడా పుష్కలంగా ఉన్నాయి విత్తనాలు కూడా పుష్కలంగా అందడం జరిగింది మీరు లేనిపోయిన నిందలేసి కాలం గడుపుకుందామంటే ఇక్కడ ఎవరు కూడా ఎన్రనే ప్రతి రైతు ఇవాళ అవగాహనతో ఉండరు ప్ర రైతుకి ప్రజలకి మేలు చేసే ప్రభుత్వం ఏది ప్రజలకి ప్రజల నుండి దోచేసే ప్రభుత్వం ఏదని చెప్పేసి రైతులకి తెలియబట్టే ఇవాళ ప్రజలందరూ తెలియబట్టే మిమ్మల్ని తీసుకెళ్లి ప్రతిపక్ష స్థానంలో కూర్చోబెట్టారు మీరు మళ్ళీ అదే స్థానంలో కూర్చునే విధంగా మాట్లాడొద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియకారం ఈ గవర్నమెంట్ పరిపాలన దక్షత మంచి అనుభవం గల నాయకుడు చేతులు ఉందనేది గుర్తుపెట్టుకుని మాట్లాడాలి ఎవరు మాట్లాడినా ఇప్పుడు మొదలైంది ఇవి వ్యవసాయం గురించి ప్రణాళిక సిద్ధమయ్యి మూడు నెలలు అయింది ఇప్పుడు నిద్రపోయిన నెలలు వేసినట్టు ఉన్నాడు కిట్టు గారు ఆల్రెడీ జనవరి జూన్లోనే విత్తనాలు అయినాయి కాలువలో సంఘాల ద్వారా నీరు ప్రవహించడానికి చిన్న గొర్రపడెక్క కదా తూటుకూర కొడగం గడ్డిగా చేత గడ్డి ముందు కొట్టి చక్కగా నీళ్లు కూడా వస్తున్నాయి అన్ని ఇత్తనాలు ఇతనాలు ఇబ్బంది లేకుండా జరిగినాయి పది సొసైటీలో ఉంది నేను భోగిపల్ పిఎస్సిఎస్ ప్రెసిడెంట్ బోగి రాముని మా సొసైటీ ఆల్రెడీ ఇవాడికి ఆరు వందల అరవై ఆరు బ్యాగ్లో ఉండే కావాలని ఈరోజు చూపించుకుంటా రండి చూపికుంటే రెడీగా ఉన్నాం ఇరవై ఇరవై పది టన్నులు ఉంది ఇరవై ఇరవై ఎనిమిది ఐదు టన్నులు ఉంది పద్నాలుగు ముప్పై పది టన్నులు ఉన్నాయి ఆల్రెడీ ఆల్ వెరైటీస్ మా సొసైటీలో ఉండి ఎవరికైనా కావాల్సి వచ్చి చూపిస్తాం ఇది పరిపాలన చేసే పరిపాలన రాజకీయం చేసేది కాదు రైతు ఇవాళ ఏనాడైనా మీరు ఇన్సూరెన్స్ కట్టారు ఐదు సంవత్సరాల్లో ఇవాళ యాక్షన్ ప్లాన్ తయారు చేసి ప్రతి రైతుకి ఎకరాల లెక్క మీ సచివాలయంలో కట్టుకుంటారా మీ సేవలో కట్టుకుంటారా రై ఇన్సూరెన్స్ కట్టుకోమంటున్నా మీ ఐదు సంవత్సరాలు ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇచ్చిన చరిత్ర ఉంది ఎప్పుడన్నా మీకు ఇవాళ ఆల్రెడీ ప్రతి రైతుని ఇవాళ మీ సేవ ద్వారా కానీ వీళ్ళ ద్వారా కానీ విత్త చంద్రబాబు నాయుడు ద్వారా ఇక్కడ పరిపాలన రవీంద్ర గారి సారాజ్యంలో అన్నీ జరుగుతున్నాయి ఇట్లా పెద్దదానికి రైతుల గురించి రాజకీయం చేయొద్దని మేలుకుంటూ సేవలు నా పేరు ప్రిన్సిపెట్ నిరంజన్ రావు అండి నేను చిన్నాపురం పిఏసీఎస్ఓకి చైర్మన్ ని నిన్న ప్రతిపక్ష నాయకుడు అంట ఆయన పేరుని కిట్టు గారు మీడియాతో చెప్తూ ఉన్నాడు మీడియాతో చెప్తూ ఉన్నాడు ఏదో రైతులకి ఏదో బాగా అన్యాయం జరిగిపోతుంది ఏ సొసైటీలో కూడా ఎరువులు అందించే పరిస్థితి లేదని చెప్పి ఆయన అబద్ధ ప్రచారం ఒక రైతన్న మీ దగ్గరికి వచ్చి నిజంగా చెప్పాడా మీ గుండె మీద చేసుకుని నిజంగా మీ ఆత్మ మీ ఆత్మను ఒకసారి పరిశీలించుకోండి ఏ సొసైటీలో మీరు చెప్పారు యాదరన్నారో వాడపాలెం ఆడపాలెం అన్నారు చిన్నాపురం అన్నారు బోరెడ్డి పిల్లలు అన్నారు అన్ని సొసైటీలకు కూడా కావాల్సినటువంటి యూరియా నిల్వలు కానీ అదేవిధంగా కాంప్లెక్స్లు కానీ ఉన్నాయి మా అందరం కూడా రైతు బిడ్డలమే మా అందరం కూడా రైతుకి ఏ ఏ కాలంలో ఏ ఏ కాంప్లెక్స్ కావాలి ఎప్పుడు ఈ ఎరువులు కావాలనేది ఎంతో కొంత మాకు కూడా మేము రైతు కుటుంబాల్లో వచ్చిన నేపథ్యంలో ఉన్నాం మేము చిల్లరగా తిరిగే వాళ్ళం కూడా కాదు మాకు ఎప్పుడు ఏది కావాలనేది కూడా తెలుసు మేము ముందస్తుగానే మాకు మంత్రి గారు కుల రవీంద్ర గారు ఎంపీ బాలసౌరి గారు ఉన్నారు మాకు ఏది కావాలన్నా కూడా మార్క్పేట్తో మాట్లాడి వెంటనే విత్ ఇన్ మినిట్స్లోనే తెప్పించగలిగే సత్తా ఉన్నటువంటి కోటం ప్రభుత్వం మరి ఇంకో మాట చెప్తున్నారు ఏదో నీళ్లు లేవని ఆయన చెప్పాడు గత ఐదు సంవత్సరాల టైంలో మీరు ఒక్క కాలువలో డ్రైనేజ్ అవ్వచ్చు లేకపోతే ఇరిగేషన్ కాలువ అవ్వచ్చు ఒక్క కాలవలో ఒక్క పారం మట్టి ఎక్కడ తీసారా కూటం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు సంఘాలకి రైతు నీటి సంఘాలకి ఎన్నికలు జరిపించి ఆ సమస్యల్ని ఆ సంఘాల ద్వారాగా పరిష్కరి పరిష్కారం జరిగింది సీతారాంపురం చైర్పర్సన్ నేను నా పేరు రాంబాబు ఇవాళ మా ప్రభుత్వం వచ్చినాక ఏ రైతు కూడా ఇబ్బంది పడిందంటూ ఏమీ లేదు ఎరువుల గురించి కానీ నీటి గురించి కానీ గత ప్రభుత్వంలో నేనే పదిహేను ఎకరాలు వేసి మూడు సార్లు ఆరు నారుమడి పోసానండి మునిగిపోయి అది ఎందుకంటే ఎక్కడ పూడికనే తీల ఇవాళ చూడండి సెవెంటీ పర్సెంట్ మా ఊరు మొత్తం నాట్లు అయిపోయినాయి అన్నది ఎక్కడా లేదు సెవెంటీ పర్సెంట్ పుడికలు కూడా తీశారు కాబట్టి అబద్ధపు ప్రచారం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం